పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. పితాహమస్య జగతః మాతా ధాతా పితామహః. వేద్యం పవిత్రమోంకారః, వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. వేద్యం పవిత్రమోంకారః ఋక్సామయజురేవ చ. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యశ్చ గురుర్గరీయాన్. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోऽన్యో, న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోऽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా. న త్వత్సమోऽస్త్యభ్యధికః కుతోऽన్యో లోకత్రయే అప్యప్రతిమప్రభావా.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత ఇరవై ఐదు ఎపిసోడ్స్ నుండి భగవంతుడి ఆరు అసాధారణ గుణాలను నూటికి నూరు పాళ్ళు గీత బహిర్గతము చేసిన స్పష్టమైన రుజువుల ఆధారంగా చర్చించడం జరిగింది. ఎనభైవ ఎపిసోడ్ నుండి భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న ఆరవ అసాధారణ గుణముపై చర్చను కొనసాగిస్తూ గత ఎపిసోడ్లో కామవికారము లేక సెక్స్ లస్ట్ అంటే లైంగిక వాంఛ యొక్క నివాస స్థానాన్ని ఖరాఖండిగా స్పష్టము చేసిన మూడవ అధ్యాయంలోని నలభైవ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని కూలంకషంగా చర్చించాం. ఇప్పటి వరకు కామవికారముపై మేము చేసిన విస్తృత చర్చ ఆధారముగా గీతా ప్రేమికులు ఒక్క విషయాన్ని స్పష్టంగా గుర్తించవలసి ఉంటుంది. ఏమిటండి అది?
హే పతిత పావన అన్న పదాల ద్వారా పతితులమైన మమ్ములను మీరు వచ్చి పావనముగా తయారు చేయండి అని భగవంతుడిని అర్థిస్తున్నప్పుడు అసలు మనుషులు పతితులుగా మారడానికి మూల కారణమేమిటో గుర్తించడానికి ఎప్పుడైనా ప్రయత్నించారా? మనుషులు పతితముగా మారడానికి కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారము అనబడే పంచవికారాలలో కామము అంటే సెక్స్ లస్ట్ అంటే లైంగిక వాంఛ మూల కారణము అని సాక్షాత్తు భగవంతుడి అనేక శ్లోకాల మాధ్యమముగా కుండబద్దలు కొట్టినట్లు ప్రకటించడం జరిగింది. ఈ తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యాన్ని వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు లేక భక్తులు ఈ రోజు వరకు విస్మరించడం కానీ తేలికగా తీసుకోవడం కానీ జరిగింది. కామవికారముపై మన చర్చను కొనసాగిస్తూ ఈ ఎపిసోడ్లో ఒకవేళ భగవంతుడి ఆదేశానుసారము కామవికారాన్ని సమూలముగా త్యజించకపోయినట్లయితే వర్తమానములోని మనుషులు ఎటువంటి విపత్కర పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది మరియు ఆ కామవికారమును వర్తమానములోని మనుషుల మనసు మరియు బుద్ధిలో కామవికారము అంటే లైంగిక కోరికల పట్ల వైరాగ్య వృత్తి జాగృతి చేయడము ద్వారా ఈ మహాశత్రువుపై సంపూర్ణ విజయం పొందడానికి భగవంతుడు ఎటువంటి యుక్తిని తెలియజేయడం జరిగింది. ఈ రెండు ప్రశ్నలకు భగవంతుడి సత్యమైన మరియు ఖచ్చితమైన సమాధానాలను నిర్ద్వంద్వముగా స్పష్టము చేసే ఒక అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకము వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని ఈ ఎపిసోడ్లో చర్చించుకోబోతున్నాం. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. అది మూడవ అధ్యాయంలోని నలభై ఒకటవ శ్లోకము. ముందుగా ఒకసారి ఆ శ్లోకాన్ని వినండి.
తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ. తస్మాత్ త్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ. పాప్మానం ప్రజహిహ్యేనం పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం. పాప్మానం ప్రజహిహ్యేనం జ్ఞాన విజ్ఞాననాశనం.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని గ్రహించే ప్రయత్నము చేద్దాము. భరతర్షభ అంటే ఓ అర్జున, తస్మాత్ అందువలన, త్వం నీవు, ఇంద్రియాణి అంటే సమస్త ఇంద్రియాలను, ఆదౌ ప్రారంభములోనే, నియమ్య అంటే నియంత్రించి, పాప్మానం ఘోరాతి ఘోరమైన పాపాలకు బీజమైన ఈ భయంకరమైన కామవికారమును, ప్రజహి సంహరింపుము, హి ఏలనన, ఏనం ఇది అంటే ఈ కామవికారము, జ్ఞాన అంటే సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము, కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్, విజ్ఞాన ఆ జ్ఞానమును జీవితములో ఆచరణ లేక అనుభవంలోకి తీసుకొని వచ్చి విధి విధానము అంటే విజ్డమ్ను నాశనం సమూలముగా నాశనము చేస్తుంది. ప్రప్రథమముగా ఒకవేళ భగవంతుడి ఆదేశానుసారము కామవికారాన్ని సమూలముగా త్యజించకపోయినట్లయితే వర్తమానములోని మనుషులు ఎటువంటి విపత్కర పరిణామాలను ఎదుర్కోవలసి ఉంటుంది అన్న మొదటి ప్రశ్నకు సమాధానాన్ని సుస్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుడు ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు మూడు ముక్కల్లో సమాధానం ఇవ్వడం జరిగింది. ఏమిటండి ఆ మూడు ముక్కలు? జ్ఞాన విజ్ఞాన నాశనం అంటే భగవంతుడు గీత మాధ్యమముగా వెల్లడి చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు ఆ జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవం చేయించే విజ్ఞానము అంటే నాలెడ్జ్ అండ్ విజ్డమ్, ఈ రెండింటిని సమూలముగా నాశనము చేసే శక్తి ఈ కామవికారానికి ఉన్నది అని జ్ఞాన విజ్ఞాన నాశనం అన్న మూడు పదాలు కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేస్తున్నాయి. ఇందులో జ్ఞానము మరియు విజ్ఞానము అన్న పదాలు అత్యంత కీలకము. ఈ పదాల అర్థాన్ని ఇప్పటికే అనేక మార్లు మీ అందరి దృష్టికి తీసుకుని రావడం జరిగింది. కానీ వీటికి ఉన్న అత్యంత ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మరొక మారు ఈ పదాల అర్థాన్ని సంక్షిప్తముగా అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. జ్ఞానము మరియు విజ్ఞానము. ముందుగా జ్ఞానము అన్న పదాన్ని పరిశీలిద్దాము. వర్తమాన సమాజములోని అత్యధిక సంఖ్యలోని మనుషులు ఇప్పటి వరకు ధార్మిక జగత్తులో మనుషులకు అందుబాటులోనున్న వివిధ ధర్మాలకు చెందిన ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలు బోధించిన విషయాలను జ్ఞానముగా అర్థం చేసుకున్నారు. ఉదాహరణకు హిందువులు వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, పురాణాలు, రామాయణ మహాభారత ఇతిహాసాలు మొదలైన శాస్త్రాలు వెల్లడి చేసిన విషయాలను జ్ఞానముగా పరిగణిస్తారు.
అదేవిధముగా క్రైస్తవులు హోలీ బైబిల్, ముస్లింలు హోలీ ఖురాన్, సిక్కులు గురు గ్రంథ సాహిబ్, బౌద్ధులు దమ్మపాద మొదలైన ధార్మిక గ్రంథాలలో వెల్లడైన విషయాలను స్వయముగా భగవంతుడి జ్ఞానముగా పరిగణిస్తారు. ఆ జ్ఞానాన్ని క్షుణ్ణముగా అర్థము చేసుకుని ఇతరులకు ప్రవచనాల మాధ్యమముగా ప్రచారము చేసేవారిని జ్ఞానులు లేక విద్వాంసులు లేక పండితులుగా గుర్తించి గౌరవిస్తారు. కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, వివిధ ధార్మిక గ్రంథాలు బహిర్గతము చేసిన ఆ జ్ఞానాన్ని మనుషులు వారి జీవితాలలో ఆచరణ లేక అనుభవం చేయడం ద్వారా వారిలో నైతిక, మానవీయ, సామాజిక మరియు ఆధ్యాత్మిక విలువలు అంటే ethical, human, social and spiritual వాల్యూస్ను పెంపొందించే విధానాన్ని వర్తమానములోని జ్ఞానులు లేక విద్వాంసులు లేక పండితులుగా ప్రసిద్ధి చెందిన వారు సైతము స్పష్టము చేయలేకపోయారు. జ్ఞానాన్ని జీవితములో ఆచరణ లేక అనుభవం చేయించే ప్రక్రియనే విజ్ఞానము అంటారు. జ్ఞానాన్ని నాలెడ్జ్ అని, విజ్ఞానాన్ని విజ్డమ్ అని అంటారు. నాలెడ్జ్ను విజ్డముగా మార్చడానికి రెండు ముఖ్యమైన సత్యాల పట్ల సంపూర్ణ మరియు స్పష్టమైన అవగాహన ఉండాలి. దీని కొరకు ముందుగా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో కేవలము మనుషులకు మాత్రమే భగవంతుడు ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని ఖచ్చితముగా జాగృతి చేసుకోవలసి ఉంటుంది. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ద్వారా ఈ నిగూఢ సత్యాలను ఎప్పటికీ గుర్తించలేరు. ఏమిటండి ఆ రెండు నిగూఢ సత్యాలు? మొదటి విషయము, గీత సర్వశాస్త్రమయి శిరోమణి అంటే వర్తమానములో మనుషులకు అందుబాటులోనున్న సమస్త ధార్మిక గ్రంథాలు లేక శాస్త్రాలకు గీత తల్లి వంటిది మరియు సర్వశ్రేష్టమైనది. రెండో విషయం, గీతలోని మూడవ అధ్యాయంలోని ఇరవై ఒకటి, అదే అధ్యాయంలోని ముప్పై ఒకటి మరియు తొమ్మిదో అధ్యాయంలోని రెండవ శ్లోకము, ఈ మూడు శ్లోకాల మాధ్యమముగా సాక్షాత్తు భగవంతుడే కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేసినట్లు గీత నూటికి నూరు శాతము ఆచరణ లేక అనుభవము దీని కొరకు మాత్రమే నిర్దేశించబడిన గ్రంథము. ఇది ఎవరు అంగీకరించినా లేక అంగీకరించకపోయినా తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. ఈ రెండు నిగూఢ సత్యాలను మనుషులు కనీసం ఇప్పటికైనా గుర్తించాలి. కానీ అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురి చేసే విషయం ఏమిటంటే, వర్తమానములో గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు సైతము ఈ నిగూఢ సత్యాలను విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ జరిగింది. పర్యవసానముగా వర్తమానములో గీతను కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారము చేయడానికి మాత్రమే పరిమితము చేయడం జరిగింది. ఆచరణ లేక అనుభవము అన్న పదాలకు వర్తమాన సమాజములో ఎటువంటి విలువ లేకుండా పోయింది.
నూటికి నూరు శాతం అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసములో నడవడము కారణముగా గీతమాధ్యమముగా సాక్షాత్తు భగవంతుడే వెల్లడించిన జ్ఞానము యొక్క సత్యమైన మరియు ఖచ్చితమైన నిర్వచనాన్ని వర్తమాన సమాజములోని మనుషులు ఈ రోజు వరకు కూడా గుర్తించలేకపోయారు. సమాజములో రోజురోజుకు నైతిక, మానవీయ, సామాజిక మరియు ఆధ్యాత్మిక విలువల పతనానికి ఈ విషయములో మనుషుల అజ్ఞానమే మూల కారణము. ఇప్పుడు గీత మాధ్యమముగా భగవంతుడు వెల్లడించిన జ్ఞానము యొక్క సత్యమైన మరియు ఖచ్చితమైన నిర్వచనాన్ని అర్థము చేసుకునే ప్రయత్నం చేద్దాం. మేము ఇప్పటికీ అనేక మార్లు మీ దృష్టికి తీసుకుని వచ్చినట్లు గీత వెల్లడించిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతము ఈ పుడమి మీద ఉన్న ప్రతి మనిషి యొక్క వ్యక్తిత్వము రెండు స్వతంత్ర వ్యవస్థలతో కూడి ఉన్నది. ఒకటి స్థూల వినాశీ దేహము, రెండవది ఆ దేహం యొక్క యజమాని హోదాలో సూక్ష్మ అవినాశి ఆత్మ. అంటే నేను ఆత్మను, ఇది నా దేహము అన్నది జ్ఞానము. నేను దేహము అన్న భావనతో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జీవితాలను గడపడము అజ్ఞానము. దేహాన్ని గీత క్షేత్రము అంటే పొలము, మరియు ఆత్మను క్షేత్రజ్ఞుడు అంటే పొలం యొక్క యజమాని అని పదమూడో అధ్యాయంలోని మొదటి శ్లోకములో ఖరాఖండిగా స్పష్టము చేయడం జరిగింది. దేహము మరియు దేహం యొక్క యజమాని అయిన ఆత్మ వర్తమానములోని మనుషులు భావిస్తున్నట్లు ఒకటి కాదు, వేరువేరు. ఈ నిగూఢ సత్యాన్ని గుర్తించడమే జ్ఞానము అని సాక్షాత్తు భగవంతుడే జ్ఞానం యొక్క సత్యమైన మరియు ఖచ్చితమైన నిర్వచనాన్ని వర్తమానములోని మనుషులకు తెలియజేస్తున్నారు. పదమూడో అధ్యాయంలోని రెండవ శ్లోకములోని క్షేత్ర క్షేత్రజ్ఞయోహ జ్ఞానం యత్త జ్ఞానం మతం మమ అన్న పంక్తి ఈ నిగూఢ సత్యాన్ని కుండబద్దలు కొట్టినట్లు స్పష్టము చేస్తుంది. ఈ నిర్వచనానికి వ్యతిరేకంగా వర్తమానములో మనుషులు అర్థము చేసుకున్న ఎటువంటి జ్ఞానమునైనా అజ్ఞానముగా పరిగణించాలి అని పదమూడో అధ్యాయంలోని పదకొండవ శ్లోకములోని అజ్ఞానం యదతో అన్యథా అన్న పదాలు స్పష్టము చేస్తున్నాయి. ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది మరొక తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. ఈ సందర్భంగా ఇప్పటికే మీ అందరి దృష్టికి అనేక మార్లు తీసుకుని వచ్చినట్లు భగవంతుడు ఏడవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకములో సమస్త మానవాళికి వర్తించే ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన హెచ్చరికను జారీ చేయడం జరిగింది. ఏమిటండి ఆ హెచ్చరిక?
వర్తమాన సృష్టి చక్రం చిట్ట చివరి దశకు చేరుకున్నది. మనుషులు కలియుగం యొక్క అంతిమ శ్వాసలో ఉన్నారు. మనుషుల యొక్క వర్తమాన జన్మ ఈ సృష్టి చక్రములో చిట్ట చివరిది. అతి త్వరలో స్వయం భగవంతుడి ద్వారా ఈ భూమండలంపై యుగ పరివర్తన అంటే నరకము అనబడే కలియుగము స్థానములో స్వర్గము అనబడే సత్యయుగ స్థాపన జరగబోచున్నది. సృష్టి చక్రం యొక్క ఈ సమయము చాలా ముఖ్యమైనది. ఇది యుగ పరివర్తన సమయము, సమస్త విశ్వం యొక్క పరివర్తన సమయము, భగవంతుని అవతార సమయము, సద్ధర్మ స్థాపన మరియు అధర్మ వినాశనం యొక్క సమయము. ఇది సమయము మరియు భగవంతుడి యొక్క పిలుపుగా భావించాలి. ఇంగ్లీష్లో call of time and call of God అని అంటారు. ఈ నిగూఢ సత్యాలను వర్తమానములోని మనుషులు ఎట్టి పరిస్థితిలోనూ విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడము కానీ చేయకూడదు. ఒకవేళ విస్మరించినట్లయితే తీవ్రమైన పశ్చాత్తాపానికి గురి కావలసి ఉంటుంది. ఈ నిగూఢ సత్యాలను విస్మరించడము కారణముగానే మనుషుల వర్తమాన జన్మ మరియు వర్తమాన సమయము రోజురోజుకి అత్యంత క్లిష్టమైనదిగా తయారవుతూ ఉన్నది. కానీ ఏడవ అధ్యాయంలోని పంతొమ్మిదవ శ్లోకములోని వాసుదేవం సర్వమితి సమహాత్మ సుదుర్లభ అన్న పంక్తి ఘంటాపథముగా స్పష్టము చేసినట్లు ఈ నిగూఢ సత్యాలను బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్న అతి కొద్ది సంఖ్యలోని తత్వాభిలాషులైన భక్తులు మాత్రమే గుర్తిస్తారు. ఇప్పుడు కామవికారమును వర్తమానములోని మనుషుల మనసు బుద్ధి నుండి సమూలముగా నిర్మూలించడానికి భగవంతుడు నిర్దేశించిన ఏకైక మార్గదర్శక సూత్రాన్ని ఈ శ్లోకములోని తస్మాత్వమింద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ మరియు పాప్మానం ప్రజహిహ్యేనం అన్న పదాలు ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. ఈ పదాల ద్వారా వర్తమానములోని మనుషుల ఆధ్యాత్మిక అభ్యున్నతి కొరకు ఇంద్రియాలపై సంపూర్ణ విజయం పొందడము ద్వారా కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛను నూటికి నూరు శాతము త్యజించాలని సాక్షాత్తు భగవంతుడే స్పష్టమైన ఆదేశాలను జారీ చేయడం జరిగింది. మేము గత ఎపిసోడ్లో విస్తృతముగా చర్చించినట్లు వర్తమానములోని మనుషులు ఆధ్యాత్మికంగా పతనమవ్వడానికి వారు ఇంద్రియాలకు బానిసలుగా అవ్వడమే ఏకైక కారణము. అందువలన వర్తమాన సంక్లిష్ట సమయాన్ని దృష్టిలో పెట్టుకుని సమస్త మానవాళి ప్రప్రథమంగా వారి ఇంద్రియాలపై సంపూర్ణ నియంత్రణ సాధించాలి అన్నది భగవంతుడి నిర్దిష్టమైన ఆదేశము. తస్మాత్వం ఇంద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ అన్న పంక్తి ఈ ఆదేశాన్ని నిష్కర్షగా ప్రకటిస్తుంది.
మనుషులు జన్మ జన్మలుగా చేసిన పాప నీచ నికృష్ట భ్రష్టకర్మల ఫలితముగా ఆత్మలో పేరుకుపోయిన తామసిక సంస్కారాలను సాత్వికంగా పరివర్తన చేయడములో ఇంద్రియ నిగ్రహణ ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఈ విషయం యొక్క తీవ్రత గీతలోని సుమారు యాభై శ్లోకాలలో ప్రస్తావించబడింది. ఈ నిగూఢ సత్యాన్ని నిర్ద్వంద్వముగా సమర్థించే నలభై శ్లోకాలు వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని మేము మీ అందరి దృష్టికి తీసుకుని వస్తున్నాము. బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకున్న వారు మాత్రమే ఈ విషయం యొక్క తీవ్రతను గ్రహించగలుగుతారు. గీతా ప్రేమికులు ఈ నలభై శ్లోకాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. రెండవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకము, విషయేంద్రియ సంయోగం వలన కలిగిన సుఖదుఖములు అనిత్యములు కనుక వాటిని సహింపుము. అదే అధ్యాయంలోని పదిహేనవ శ్లోకము, విషయేంద్రియ సంయోగం వలన కలుగు సుఖదుఖములకు చలింపని వాడే ధీరుడు, అట్టి ధీరుడే మోక్షమునకు అర్హుడు. అదే అధ్యాయంలోని యాభై ఎనిమిదవ శ్లోకము, తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి ఏ విధముగా ముడుచుకుంటుందో అదే విధముగా ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి అన్ని విధముల ఉపసంహరించుకొనిన పురుషుని బుద్ధి స్థిరముగా ఉండును. రెండవ అధ్యాయంలోని యాభై తొమ్మిదవ శ్లోకము, పరమాత్మ ప్రాప్తి పొందిన అట్టి స్థితప్రజ్ఞునికి ఇంద్రియ సుఖముల నుండి పూర్తిగా ఆసక్తి తొలగిపోవును. అదే అధ్యాయంలోని అరవయవ శ్లోకము, ఇంద్రియములు అత్యంత బలీయమైనవి. బుద్ధినేత్రము జాగృతి చేసుకుని స్వీయ నియంత్రణ పాటించే సాధకుని మనస్సుని సైతము అవి బలవంతముగా లాగుకొని పోవును. రెండవ అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము, ఇంద్రియములను పూర్తిగా వశమునందుంచుకుని మనసును సంపూర్ణముగా పరమాత్మపై లగ్నము చేసేవారి బుద్ధి మాత్రమే స్థిరముగా ఉండును. అదే అధ్యాయంలోని అరవై రెండు మరియు అరవై మూడు, జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియముల ద్వారా విషయ వికారాల చింతన చేయు మనుషుల బుద్ధిలో ఆధ్యాత్మిక జ్ఞానము నిలువదు. ఈ కారణముగా వారి జీవితము భ్రష్టమగును. అదే అధ్యాయంలోని అరవై నాలుగవ శ్లోకము, ఆత్మానుభవం పొందిన అతి కొద్ది మంది మనుషులు మాత్రమే రాగద్వేషరహితులై ఇంద్రియముల ద్వారా ఇంద్రియ విషయములను గ్రహించుచున్నను మనశ్శాంతిని పొందుదురు. అదే అధ్యాయంలోని అరవై ఐదవ శ్లోకము, అట్టి మనః ప్రసన్నతను పొందిన వారి యొక్క సర్వ దుఃఖములు నశించును, వారి బుద్ధి పరమాత్మయందు స్థిరముగా నిలుచును. అదే అధ్యాయంలోని అరవై ఆరవ శ్లోకము, ఇంద్రియములు మరియు మనస్సును నియంత్రించలేని మనుషుల బుద్ధి స్థిరముగా ఉండదు, అట్టి వారికి పరమాత్మ ప్రాప్తి కలుగదు, సుఖశాంతులను సదాకాలికముగా అనుభవం చేయలేరు.
అదే అధ్యాయంలోని అరవై ఏడవ శ్లోకము. నీటిలో తేలుచున్న నావను ఏ విధముగా గాలి నెట్టివేస్తుందో అదే విధముగా ఇంద్రియార్థముల యందు సంచరించు ఇంద్రియములలో మనస్సు ఏ ఒక్క ఇంద్రియముతో కూడి ఉన్ననో ఆ ఒక్క ఇంద్రియమే మనోనిగ్రహము లేని మనుజుని బుద్ధిని హరించును, అనగా విచక్షణాశక్తిని ధ్వంసము చేయును. అదే అధ్యాయంలోని అరవై ఎనిమిదవ శ్లోకము. ఇంద్రియములను ఇంద్రియ విషయముల నుండి పూర్తిగా నిగ్రహించిన పురుషుని యొక్క బుద్ధి స్థిరముగా నుండును. మూడవ అధ్యాయంలోని ఆరవ శ్లోకము. బాహ్యమైన కర్మేంద్రియములను నిగ్రహించి మనస్సులో మాత్రము ఇంద్రియ విషయములపైననే చింతన చేయువారు తమని తామే మోసము చేసుకున్న వారవుతారు. వారిని కపటులు అని అంటారు. మూడవ అధ్యాయంలోని ఏడవ శ్లోకము. తమ జ్ఞానేంద్రియములను మనస్సుతో అదుపు చేసి అనాసక్తుడై కర్మేంద్రియములతో పనిచేసే పురుషుడు శ్రేష్ఠుడుగా పరిగణింపబడతాడు. అదే అధ్యాయంలోని పదహారవ శ్లోకము. పరంపరాగతముగా కొనసాగుతున్న ఈ సృష్టి చక్రమునకు అనుకూలముగా తమను తాము పరివర్తన చేసుకునే విషయాన్ని నూటికి నూరు శాతము విస్మరించి జీవితాన్ని కేవలము ఇంద్రియ సుఖములను భోగించుట కొరకే గడిపేవారు మహాపాపులు. అట్టివారి జీవితము వ్యర్థము. అదే అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకము. ప్రతి ఇంద్రియ విషయమునందు రాగద్వేషములు దాగి ఉన్నవి. మనుషులు ఈ రెండింటికి వశము కాకూడదు. ఎందువలనంటే ఈ రెండే మానవుని ఆధ్యాత్మిక పురోభివృద్ధికి విఘ్నకారకములు, పరమశత్రువులు. అదే అధ్యాయంలోని నలభైవ శ్లోకము. ఇంద్రియములు మనసు, బుద్ధి, కామవికారము అంటే సెక్స్, లస్ట్ అంటే లైంగిక వాంఛకు నివాస స్థానములు. ఇది మనోబుద్ధి ఇంద్రియాల ద్వారా జ్ఞానమును కప్పివేసి జీవాత్మను మోహితునుగా చేయును. మూడవ అధ్యాయంలోని నలభై రెండవ శ్లోకము. స్థూల శరీరము కంటే ఇంద్రియములు బలీయములు, ఇంద్రియముల కంటే మనసు శ్రేష్టము, మనసు కంటే బుద్ధి శ్రేష్టమైనది, ఈ బుద్ధి కంటే అత్యంత శ్రేష్టమైనది సూక్ష్మమైన ఆత్మ. నాలుగవ అధ్యాయంలోని ఇరవై ఆరవ శ్లోకము. మనోనిగ్రహం కలిగిన యోగులు శబ్దస్పర్శ ఆది ఇంద్రియ విషయముల ప్రభావంలోకి రారు. అదే అధ్యాయంలోని ఇరవై ఏడవ శ్లోకము. జ్ఞానము ఆధారముగా ఇంద్రియ క్రియలను అదుపు చేయువారి బుద్ధిలో పరమాత్మ నిరంతరము నిలిచియుండును. అదే అధ్యాయంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకము. భగవంతుడు గీత మాధ్యమముగా బోధిస్తున్న జ్ఞానము పట్ల శ్రద్ధ ఉన్నట్లయితే ఇంద్రియములపై సంపూర్ణ విజయము సాధించవచ్చును.
ఐదవ అధ్యాయంలోని ఏడవ శ్లోకము. ఇంద్రియములపై సంపూర్ణ విజయము సాధించిన యోగులను కర్మలు బంధించవు. అదే అధ్యాయంలోని ఎనిమిది మరియు తొమ్మిది ఈ రెండు శ్లోకాలు. నిరంతరము భగవంతుడి తలంపులో కర్మలు చేయు కర్మయోగులపై ఇంద్రియముల దుష్ప్రభావం పడదు. అదే అధ్యాయంలోని పదకొండవ శ్లోకము. కర్మయోగులు ఆసక్తిరహితులై దేహము, మనసు, బుద్ధి మరియు ఇంద్రియములను కేవలము ఆత్మశుద్ధి కొరకు మాత్రమే వినియోగింతురు. ఐదవ అధ్యాయంలోని ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిది. బాహ్య విషయభోగముల చింతన విడిచిపెట్టిన కర్మయోగుల మనస్సు, బుద్ధి, ఇంద్రియములు వశములో నుండును. వారు ఇచ్ఛా భయక్రోధముల నుండి సదా ముక్తులగుదురు. ఆరవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. ఇంద్రియ భోగములయందు మరియు కర్మలయందు అనాసక్త వైఖరితో నుండు మనిషిని యోగారూఢుడు అని అందురు. అదే అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము. ఇంద్రియాదులను పూర్తిగా వశపరుచుకొనిన పరమాత్మ ప్రాప్తి పొందిన యోగి మట్టిని, రాతిని, బంగారమును సమానముగా చూచును. ఆరవ అధ్యాయంలోని పదవ శ్లోకము. శరీరేంద్రియ మనసులను పూర్తిగా స్వాధీనపరుచుకునిన వారే పరమాత్మ ప్రాప్తికి అర్హులు. ఆరవ అధ్యాయంలోని పన్నెండవ శ్లోకము. ఏకాగ్రత గల మనస్సుతో ఇంద్రియములను వశమునందుంచుకునుట ద్వారా మాత్రమే ఆత్మశుద్ధి జరుగుతుంది. అదే అధ్యాయంలోని ఇరవై ఒకటవ శ్లోకము. ఆత్మానందము ఇంద్రియాతీతమైనది. ఈ నిగూఢ సత్యాన్ని బుద్ధినేత్రాన్ని జాగృతి చేయడం ద్వారా మాత్రమే గ్రహించగలుగుతారు. అదే అధ్యాయంలోని ఇరవై నాలుగవ శ్లోకము. మనసు ద్వారా ఇంద్రియములను శబ్దాది ఇంద్రియ విషయముల నుండి సమూలముగా నిగ్రహించవలయును. పదవ అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. ఇంద్రియ నిగ్రహము కేవలము భగవంతుడు గీత ద్వారా బోధించిన జ్ఞానము ద్వారా మాత్రమే సాధ్యము. పన్నెండో అధ్యాయంలోని నాలుగవ శ్లోకము. ఇంద్రియములను సంపూర్ణముగా వశపరుచుకునిన వాడు మాత్రమే పరమాత్మ ప్రాప్తికి అర్హుడగును. పదమూడో అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకము. ఇంద్రియములపై సంపూర్ణ వైరాగ్యము పొందడము ఆధ్యాత్మిక జ్ఞాన ప్రాప్తికి ముఖ్య సాధనము. పదిహేను అధ్యాయంలోని తొమ్మిదవ శ్లోకము. ఈ జీవాత్మ త్వక్ చక్షు శ్రోత్ర జిహ్వ గ్రాణములు అనే పంచ జ్ఞానేంద్రియములను మరియు మనస్సును ఆశ్రయించి పంచ ఇంద్రియ విషయములైన శబ్దస్పర్శ రూపరస గంధములను అనుభవించును. పద్దెనిమిదో అధ్యాయంలోని ముప్పై మూడవ శ్లోకము. నిశ్చయ బుద్ధితో మనః ప్రాణ ఇంద్రియ క్రియలను ధారణ చేయు శక్తిని సాత్విక ధృతి అని అందురు. పద్దెనిమిదో అధ్యాయంలోని యాభై ఒకటవ శ్లోకము. ఇంద్రియ విషయములపై ఇంద్రియముల ఆకర్షణను తొలగించుకునినవాడు మాత్రమే పరమాత్మ ప్రాప్తి మరియు అనుభూతికి పాత్రుడగును.
సో ఈ విధముగా నలభై శ్లోకాలలో పరమాత్మ ఇంద్రియ నిగ్రహంపై మన యొక్క దృష్టిని ఆ విధంగా మళ్ళిస్తున్నారు. ఈ ఎపిసోడ్లోని విస్తృత చర్చని దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడించిన లోతైన తత్వము అత్యంత సులభముగా బోధపడుతుంది. భగవానువాచ. కాబట్టి ఓ అర్జున, ప్రప్రథమముగా ఇంద్రియాలను సంపూర్ణముగా నియంత్రించి మహాపాపి మరియు దుర్జయమైన ఈ కామవికారము అంటే సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛపై సంపూర్ణ విజయము పొందుము. ఇది వర్తమానములోని మనుషుల పరమశత్రువు. మనుషుల ఆధ్యాత్మిక పురోభివృద్ధికి అంటే స్పిరిచువల్ ప్రోగ్రెస్కి విఘ్నకారకము. గీత ద్వారా భగవంతుడే స్వయముగా బోధిస్తున్న సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు ఆ జ్ఞానాన్ని జీవితములో అనుభవం చేయించే విజ్ఞానము అంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను సమూలముగా నాశనము చేసే శక్తి వర్తమాన సమయములో ఈ కామ వికారానికి ఉన్నది. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. రాబోయే ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే పతిత పావనుడు అన్న అంశంపై చర్చని కొనసాగిస్తూ కామవికారము అనగా సెక్స్ లస్ట్ లేక లైంగిక వాంఛను సమూలముగా నిర్మూలించడములో ఆత్మ మరియు బుద్ధి యొక్క విశిష్ట పాత్రను స్పష్టము చేసే రెండు అద్భుతమైన శ్లోకాలలో ఇమిడి ఉన్న లోతైన తత్వాన్ని చర్చించబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకాః సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.